హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మరి ప్రస్తుతం ఈ వీడియో ఏంటి అంటే, ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే పెన్షన్దారులకు అయితే ఒక గుడ్ న్యూస్ ఇచ్చిందండి. అంటే ప్రస్తుతం పెన్షన్ పొందుతున్న వారు కాదండి, కొత్తగా పెన్షన్లు అప్లై చేసుకునే వాళ్ళకి ఒక గుడ్ న్యూస్ అయితే ఇచ్చింది. మరి 50 ఏళ్ళకి పెన్షన్ అయితే అందిస్తామని చెప్పారు కదా ఎన్నికల హామీల భాగంగా. అంటే ప్రస్తుతం అయితే ఆ పెన్షన్ కాదండి, 50 ఏళ్ళ పెన్షన్ కాదు. భర్త చనిపోయి భార్యకు అంటే వితంతు పెన్షన్ ఎవరికైతే అప్లై చేసుకోవాలో వారికి మాత్రమే అండి. వారిలో కూడా ప్రస్తుత కూటమి ప్రభుత్వం అయితే 2024 నవంబర్ 31వ తేదీ యొక్క జీవో ప్రకారం భర్త చనిపోయిన మరుసటి నెలకే వారి యొక్క భార్యకైతే వితంతు పెన్షన్ అంటే స్పౌజ్ పెన్షన్ అనే పేరుతో మరుసటి నెలకైతే పెన్షన్ ను శాంక్షన్ చేస్తుందండి. ఎప్పటి నుంచి అంటే 2024 నవంబర్ 31 తేదీ నుంచి. మరి అంతకు ముందు ఎవరైనా భర్త చనిపోయి వితంతు పెన్షన్ అప్లై చేసుకోవడానికి ఆప్షన్ లేని వారి కోసం అయితే ఈ యొక్క అవకాశాన్ని అయితే కల్పించింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ప్రస్తుతం. మరి వారు ఎవరు, వారికి ఏ అర్హతలు ఉండాలి, వాటి యొక్క ఫుల్ డీటెయిల్స్ అయితే మనం వీడియోలో తెలుసుకుందామండి. మరి 2023 డిసెంబర్ 1 నుండి 2024 అక్టోబర్ 1వ తేదీన మధ్య భర్త చనిపోయి వితంతు పెన్షన్కు అప్లై చేసుకుని వారు అందరూ కూడా ఈ యొక్క పెన్షన్కి అయితే ప్రస్తుతం అయితే అప్లై చేసుకునే అవకాశం అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇప్పుడు ప్రస్తుతం విడుదల చేసిందండి జీవో. మరి వాటి కోసం అయితే ఒక లిస్టును కూడా రెడీ చేసింది. ఆ లిస్టు కూడా ప్రతి గ్రామ వార్డు సచివాలయంలో అయితే అవైలబుల్లో ఉందండి. అంతేకాకుండా ప్రస్తుతం సచివాలయాల నుంచి అయితే చాలా వరకు అన్ని చోట్ల ఇన్ఫర్మేషన్ కూడా ఇచ్చారండి, మీరందరూ కూడా అప్లై చేసుకోండి అని. మరి వారందరూ అయితే సచివాలయంకి వెళ్ళి ఏ ఏ డాక్యుమెంట్ తీసుకొని పోవాలి, ఎవరు మాత్రం అర్హులు అంటే భర్త చనిపోయిన భర్త యొక్క డెత్ సర్టిఫికేట్ మరియు వారి యొక్క ఆధార్ కార్డ్, భార్య భర్త కలిసి ఉన్న రేషన్ కార్డ్ మరియు ఎవరికైతే పెన్షన్ అప్లై చేస్తున్నామో వారి యొక్క 2 ఫోటోలు మరియు పెన్షన్ తీసుకునే వారికి సంబంధించి కుల ధృవీకరణ పత్రం మరియు ఆదాయ ధృవీకరణ పత్రం, అదేవిధంగా భర్త చనిపోయాడు మాకు పెన్షన్ అందచేయాలని ఒక లెటర్ అయితే మనం అర్జీ రూపంలో అందించాలండి. వారి యొక్క ఆధార్ కార్డు మొదలగునవైతే ఖచ్చితంగా మీ దగ్గరలోని అంటే మీకు సంబంధించిన గ్రామ వార్డు సచివాలయంలో ఉన్నటువంటి వెల్ఫేర్ అసిస్టెంట్ అండి, వెల్ఫేర్ సెక్రటరీ యొక్క లాగిన్లో అయితే అప్లై చేయడం జరుగుతుంది పెన్షన్లు ప్రతి ఒక్కటి. మరి పెన్షనే కాకుండా చాలా వరకు గవర్నమెంట్ స్కీమ్స్ అన్ని అయితే వెల్ఫేర్ లాగిన్ యొక్క లాగిన్లోనే అప్లై చేయబడతాయి. మరి కావున ఖచ్చితంగా వీరందరూ కూడా ఈ డాక్యుమెంట్ తీసుకొని మీ యొక్క వెల్ఫేర్ అసిస్టెంట్ అయితే గ్రామ వార్డు సచివాలయంలో సంప్రదించి పెన్షన్కు అప్లై చేసుకోగలరు. మరి ఈ పెన్షన్ అప్లై చేసుకోవడానికి లాస్ట్ డేట్ ఏంటి అంటే ప్రస్తుతం నెల అంటే ఏప్రిల్ అండి. ఏప్రిల్ 30వ తారీఖు అయితే లాస్ట్ డేట్ అని కూడా చెప్పడం జరిగింది. మరి ఏప్రిల్ 30 లోపు ఖచ్చితంగా అప్లై చేసుకుంటే మే నెలలో పెన్షన్ కూడా అందిస్తామని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే జీవో విడుదల చేసింది. మరి ఎంతమంది ఉన్నారు ఏంటి అంటే ప్రస్తుతానికైతే 89,000 ప్లస్ అయితే ఉన్నారని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం యొక్క లిస్ట్ కూడా విడుదల చేసిందండి. మరి ఆ లిస్ట్లో ఒకవేళ మీ పేరు కనుక లేదు అంటే ఖచ్చితంగా మీరు 6th step verification అండి, అంటే 6 దశల వారీగా వెరిఫికేషన్ అయితే చేయించుకోవాల్సి ఉంటుంది. ఆ లిస్ట్లో లేదు అంటే ఖచ్చితంగా అయితే 6th step verification అంటే మీ ఇంట్లో ఒక గవర్నమెంట్ ఉద్యోగి అంటే మీ యొక్క రేషన్ కార్డు లేదా మీ యొక్క హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉండి గవర్నమెంట్ ఎంప్లాయ్ లేదా ఒక సాఫ్ట్వేరు లేదా మీ కరెంటు బిల్లు చాలా ఎక్కువగా రావడము, అంటే 6 నెలల సరాసరి అంటే ఆ విధంగా ఎక్కువగా రావడము అవన్నీ ఉంటాయి. ఖచ్చితంగా వాటిని మీరు చెక్ చేసుకొని 6th step verification complete చేసుకుంటే ఖచ్చితంగా ఈ నెల 30 లోపు అప్లై చేస్తే మే 1వ తారీఖు అయితే పెన్షన్ అయితే మీకు మంజూరు చేయబడడం జరుగుతుంది. కావున ప్రతి ఒక్కరూ లేట్ చేయకుండా మీ దగ్గరలోని గ్రామ వార్డు సచివాలయాలకు వెళ్ళి సంప్రదించి పెన్షన్లకు అప్లై చేసుకోవాలని చిన్న మనవి.